సింగాల్ పోతూ గవ్వకళ్ళు ఉన్నాయి, కొంచెం పంచకళ్ళు అని కూడా మిక్స్ అయింది. బ్రదర్ ఎంత కొన్నారు ఇది?
50,000 అన్న.
50,000. ఎంత ఉంటుంది వయసు? ఎంత ఉంటుంది?
3 సంవత్సరాలు ఉంటుంది.
3 సంవత్సరాలు ఉంటుంది. ఇంకా క్రాస్ చేయడానికి ఇంకా టైం పడుతుందా?
అంటే ఇప్పుడు రెడీ ఉంటుంది ఇక,
కానీ సెమన్ అది క్రాస్ చేసినా సరే నిలబడుతుందా? ఇంకా కొంచెం టైం పడుతుందా?
ఇంకా టైం పడుతుంది అన్న.
టైం పడుతుంది. క్రాస్ అయితే అంటే క్రాస్ చేస్తుంది కానీ నిలబడడానికి కొంచెం టైం పట్టచ్చు.
స్ట్రెంత్ ఎక్కువ ఉంటుంది అన్న, స్పీడ్ ఎక్కువ ఉంటుంది అది.
స్పీడ్ ఎక్కువ ఉంటుంది. సింగాల్ అంటేనే స్పీడ్ ఉంటుందా జనరల్గా?
ఇప్పుడు ఆ సదర్ ప్లేస్ అది.
ఓకే, చూసుకోవచ్చు. దీని వయసు 3 సంవత్సరాలు ఉంటుంది అనేసి చెప్తారు. రేట్ ఎట్లా అనిపించింది బ్రదర్?
అన్న ఏం కాదన్న, ఇంకొక సంవత్సరం అయితే 80,000 90,000
అంతేనా? అంతే అమ్ముతుందా అంత? చూసుకోవచ్చు. ఈ బుల్ అయితే సేల్ అయిపోయింది.
లేస్తుంది అన్న.
సింగాలు లేపండి.
లేపాలనా?
సరే వద్దులే బ్రదర్, ఎందుకు కానీ చూపిండి.
లేస్తుంది. ఏ బేటా.
చూడొచ్చు. ఓకే.
హాయ్ ఎవ్రీవన్, ఇది 31వ తారీఖు ఆగస్టు ఎర్రగడ్డ గేదెల మార్కెట్ వీడియో. ఈ వారం మార్కెట్కి అయితే గేదెలు చాలా తక్కువ వచ్చాయి. వర్షం ఎఫెక్ట్ అయితే బాగా కనిపించింది మార్కెట్ మీద. ఇక్కడ బూరి జాతి గేదె ఉంది. ఇక్కడ దూడలు చూసుకోవచ్చు. దూడలు మీకు ముర్రా జాతి, జాఫరాబాదీ దూడలు ఎక్కువ ఉంటాయి. గ్రేడ్ ముర్రా దూడలు. క్వాలిటీని బట్టి రేట్ అయితే ఉంటుంది. రేట్ అయితే తక్కువ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయొద్దు. ప్యూర్ క్వాలిటీ ఉంటే రేటు బాగానే ఉంటుంది ఎర్రగడ్డ మార్కెట్లో. ఎర్రగడ్డ మార్కెట్లో సూడి గేదెలు ఎక్కువ వస్తాయి. కొనేవాళ్ళు కూడా సూడి గేదెలు కొనుక్కోవడం బెటరు. పాడి గేదెలకైతే మీకు ఎటువంటి గ్యారంటీ ఉండదు. సూడి గేదెలకైతే మీకు డాక్టర్ ఉంటాడు, చెక్ చేసుకొని తీసుకోవచ్చు. చూసుకోవచ్చు గేదెలు. బ్రీడ్ మీకు అన్ని రకాల బ్రీడ్లు ఉంటాయి ఎర్రగడ్డ మార్కెట్లో. హైదరాబాదు చుట్టుపక్కల నుంచి ఎక్కువ గేదెలు వస్తుంటాయి. అంటే హైదరాబాద్ చుట్టుపక్కల డైరీ ఫామ్లు ఉంటాయి కదా, ఆ డైరీ ఫామ్ల నుంచి ఇక్కడ వ్యాపారస్తులు తీసుకొని వచ్చి ఇక్కడ అమ్ముతుంటారు. ఇది 6 నెలల సుడి ఉంది. ఇది 5 నెలలు ఉంది. ఇది 5 నెలలు ఉంది. ఇట్లా రాస్తారు సుడి ఎన్ని నెలలు ఉందని చెప్పేసి. దాని మీద బేరం ఆడుకోవాలా. బేరం ఆడుకొని మళ్ళీ పక్కన కట్టేసుకొని మీ తరపున డాక్టర్ను పిలిపించుకొని చెక్ చేసుకోవాలా. వాళ్ళు ఎన్ని నెలలు సుడి ఉందో చెప్తున్నారో అన్ని నెలలు సుడి ఉంటే తీసుకోవచ్చు. లేకపోతే ఒకవేళ 2 నెలలు అట్లా తక్కువ ఉంటే మీరు వెనక్కి చేయొచ్చు. చూడొచ్చు గేదెలన్నీ. ఇంకా మనము గేదెల వివరాలు తెలుసుకుందాము. ఇది బుల్లు, 4 పళ్ళ మీద ఉంది. ముర్రా జాతి బుల్లు, 4 టీత్ మీద ఉందనేసి చెప్తున్నారు.
ఎర్రగడ్డ మార్కెట్కు బుల్స్ అయితే మంచి మంచి బుల్స్ వస్తాయి. సో తీసుకునే ముందరనే చెక్ చేసుకుని తీసుకోవడం బెటరు. జత కలిపి 86,000కు కొన్నామనేసి చెప్తున్నారు. రెండు కలిపి అంటే ఒక్కొక్కటి 43,000 పడింది వీళ్ళకు. 43,000 each one. వయసు 2.5 సంవత్సరాలు ఉంటుంది. దీని వయసు 3 సంవత్సరాల లోపల, 2.5 సంవత్సరాల పైన.
ఇది మినీ జాతి పాడిగేదే. ఎంత కొన్నారు బ్రదర్? 82. సూర్యం పాడిదే కదా. ఎంత ఈయన ఒక 4 నెలలు ఉంటుందా, 3 నెలలు ఉంటుందా బ్రో?
2 నెలలు ఉంటుంది.
2 నెలలా? ఎన్ని ఇయర్స్ పాలు?
10 లీటర్ ఇస్తాం.
5 5 5 5 లీటర్స్ కెపాసిటీ గల గేదె అనేసి చెప్తున్నారు. 2 అవుతుంటుందా, 3 అవుతున్నా బ్రదర్?
3 అవుతుంది.
3 అవుతున్నా. చూసుకోవచ్చు సైజు కూడా. ఈ గేదె 80,000కు సేల్ అయింది, 80,000కు. ఈయన ఎన్ని రోజులు ఉంటుంది అనేది?
వారం 10 రోజులు.
అంతే పచ్చిదేనా? ఎన్ని వచ్చి అందాజుగా పాలు?
అయితే 4 4 అన్నాడు, మనమైతే 3 3 వేసుకున్నాం.
చూసుకోవచ్చు గేదె. ఎన్ని అవుతుంటుంది బ్రో?
మూడో అయితే అయిపోయి ఉంటుంది. ఇప్పుడు దీంట్లో మూడో అయితే అయిపోయింది.
ఇది దున్ననా పేయనా? దున్ననా. ఇది పాడి గేదె. ఎంత కొన్నారు బ్రదర్ ఇది? బ్రదర్ ఎంత కొన్నారు? ఎంత కొన్నారు?
62.
62. 62,000కు సేల్ అయింది.
62,000కు కొన్నామనేసి చెప్తున్నారు. అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు గేదె. ఈ గేదె 70,000కు సేల్ అయింది, 70,000కు. సుడి అయితే ఏం లేదంట, ఓన్లీ పాలిస్తుందనేసి చెప్తున్నారు. సైజు కూడా చూసుకోవచ్చు. ప్యాకెట్ ఉంది దీనికి. జాఫరాబాద్ మిక్స్ ఉంది గేదె.
ఇవి వచ్చేసి 1,65,000కు సేల్ అయినాయి రెండు గేదెలు. ఎన్ని నెలల సూడి ఉన్నాయన్న?
5 నెలలనా?
రెండు ఐదా?
2 5 నెలలు.
కొన్ని పాలిస్తున్నాయా?
కొన్ని కొన్ని పాలు ఉన్నాయన్నా.
ఎట్లా అనిపించింది ఈరోజు రేటు?
కొంచెం తక్కువనే ఉందన్న ఈరోజు.
ఈరోజా?
ఈరోజు కొంచెం తక్కువ ఉంది.
కానీ జనాలు కొంచెం తక్కువనే వచ్చినారు కదా.
జనాలు తక్కువ వచ్చినా మాల్ రేట్ ఎక్కువ ఉందన్న.
తగ్గేట్లే రేటు తగ్గేట్లే
తక్కువ ఇస్తలేరన్నా. ఇక్కడ 2,20,000 చెప్పారు.
చెప్పడం.
చెప్పడం 2.20 చెప్పారన్నా.
ఫైనల్గా 1,65,000కి వచ్చినాయా?
1,60,000.
అంటే 82,500 పడింది ఒక్కొక్కటి. నేను అంచనా ప్రకారం పాలు ఎన్ని వచ్చాను ఒక్కొక్కటి?
5 5 వెళ్ళొచ్చన్నా.
ఒక్కొక్కటి. ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చావా ఎర్రగడ్డకు?
పోయిన వారం వచ్చినా 3 తీసుకుపోయినా.
పోయిన వారం వచ్చినావు, తీసుకున్నావా? పోయిన వారంకి ఈ వారంకి ఎక్కడ? పోయిన వారం బాగుంది, ఈ వారం బాగుందా?
ఇక మాలు కట్టిందన్న.
మాల్ పోయిన వారం ఎక్కువ వచ్చింది కదా.
పోయిన వారం మాలు ఎక్కువ ఇక్కడ కట్టేసి
చూసుకోవచ్చు, రెండు సూడి గేదెలు. ఎన్ని ఈతలు ఉంటాయి అనేవి?
ఒక మూడు
మూడు ఉంటాయా? అంటే రైతు వారినా మళ్ళీ అమ్ముకోనికనా?
రైతు వారి అన్న.
రైతు వారిగానే. ఈ గేదె 56,000కు సేల్ అయింది, 56,000కు. ఎన్ని నెలలు చూడింది బ్రో? 8 నెలలు. ఎన్ని వచ్చు పాలు? 4 4 ఇస్తుందా? 3 3 ఇస్తుందా? 3 3.
56,000కు సేల్ అయింది. సైజు కూడా చూడొచ్చు.
చూసుకోవచ్చు. ఈ సూడి గేదె తీసుకున్నారు. అని ఎట్లా అనిపించింది అన్న రేట్ ఇది?
మేము వీడియోలు చూస్తాం.
ఓకే, ఎట్లా అనిపించింది బ్రదర్ రేటు? మంచిగా 56 అన్న.
మంచిగా పడ్డది రేటు.
ఎప్పుడన్నా వచ్చారు ఎర్రగడ్డకు?
వచ్చినాం, అప్పుడప్పుడు వస్తాం.
పర్లేదా? సక్సెసేనా? ఈ రెండు పడ్డ దూడలు 76,000కు సేల్ అయినాయి, 76,000కు. అంటే ఒక్కొక్కటి 38,000 పడ్డాయి, 38,000. సైజులు చూసుకోవచ్చు.
ఈ పడ్డల వయసు 2.5 సంవత్సరాలు అలా ఉంటుంది. 2.5 ఇయర్స్. సేమ్ ఉన్నాయి రెండు, మ్యాక్సిమం ఒకటే సైజే ఉన్నాయి.
ఇది సూడి గేదె బ్రదర్ వాళ్ళు కొన్నారు. బ్రదర్ ఎంత కొన్నారు?
ఇది 86.
86,000. ఎన్ని నెలల సూడింది?
5 నెలలు.
5 నెలలు. 86,000కు సేల్ అయింది. 5 నెలల సుడితో ఉందంట. 5 months pregnant buffalo. పాలు కూడా ఉన్నట్టున్నాయి కొన్ని.
3 3 ఇస్తుంది అన్నారు.
3 3 3 3 ప్రజెంట్ అయితే 3 3 పాలు ఉన్నాయంట. పచ్చి మీద ఒక 5 ఇస్తుందా బ్రదర్?
ఇస్తా 6 6 అని చెప్పారు.
6 6 అయిపోయినారు. ఎన్ని అవుతుంటుంది గేదె ఇది?
3 అయితే.
3 అవుతా. థర్డ్ లక్ష. ఇది ఒకటేనా ఏమన్నా తీసుకున్నారా? ఇది కూడానా? ఇది ఎంత పడింది?
83. 83.
83. ఎన్ని నెలలు ఉంది చూడి?
ఏమైనా వాళ్ళు ఏం చెప్పలేదు, 4 నెలలు ఉండదన్నారు అంతే.
అంటే చూడలేదు, చెక్ చేయించుకోలే?
చెక్ చెప్తున్నాను.
చెక్ చేయించుకోండి.
వద్దని ఊకైతే మా వాడు బుల్లు ఉండదు ఇక్కడ ఎదకి వస్తే ఆడ చెక్ చెప్తున్నాను.
ఆహా, ఈ సూడి ఉండి అంత రేట్ తీసుకుంటే అంటే రీజనబుల్. సూడి లేకుండా మీకు ఇప్పుడు సూడి చెక్ చేయించుకుంటే మీకు యూజ్ ఉంటుంది కదా. అంటే కన్ఫర్మ్ చెప్పినారా లేకపోతే ఓకే మీరు నమ్మకం మీద తీసుకుపోయారా?
మా నమ్మకమే మాకు తీసుకున్నాం అంతే.
అంతే, సూడి అయితే కన్ఫర్మ్ చెప్పలేదు, అదైతే కన్ఫర్మ్.
అదైతే నాలుగు నాలుగు కానీ మేము చెక్ చెప్పారు. డాక్టర్ వచ్చి చెక్ చేయనీకైనా మా వద్దండి.
అంటే మీరు అవునా? అంటే మీకు సూడి ఉన్నా ఉన్నా పర్లేదు లేకున్నా పర్లేదు, అందుకనే ఆ రేటుకు తీసుకున్నారు.
రెడీ తీసుకున్నాం.
ఓకే, సో చూసుకోవచ్చు. ఇది దాని దగ్గర అయితే పాలు ఉన్నాయంట. ఇది ఎన్ని అయితే గేదె ఉంటుంది? 3 అయితేనేనా? ఇది ఎన్ని వచ్చు పాలు పచ్చి మీద?
ఇది 6 6 అనే ఇది కూడా.
ప్రజెంట్ ఇప్పుడు ఒక 3 3 ఇస్తుందా?
3 3 4 4.
ఆహా, ఓకే. 2 గేదెలు తీసుకున్నారు.